Hi, welcome to channel Mammu Nani blogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ ఏంటంటే అన్నంతో వైట్ రైస్తో రకరకాలుగా ఫ్రైడ్ రైస్ చేసుకుంటారు. నేనైతే అప్పుడప్పుడు సింపుల్గా చేసేస్తా. ఏంటంటే మనకి ఎప్పుడైతే కొంచెం నాలుక టేస్ట్ లేదు అన్నట్టు అనిపించింది అనుకో, ఇట్లా వేయండి, చాలా బాగుంటుంది. ఏం లేదండి, ఓన్లీ ఉప్పు, కారము, మసాలా చాలు, ఇంకా ఎల్లిపాయలు అంతే, ఇంకేది అవసరం లేదు. అసలు ఇవి వేస్తే మాత్రం అసలు ఏం కూడా అందులో వేయాల్సిన అవసరం లేదు, అంత రుచిగా ఉంటుంది. దాదాపు అందరికి తెలిసే ఉంటుంది. ఇలా ఎల్లిపాయలను కొంచెం నూరుకోవాలి, రసం వచ్చేలాగా. మంచిగా నూరుకున్న తర్వాత అన్నంకి ఉప్పు, కారము, మసాలా, మంచి ఇలా వెల్లిపాయ రసం అన్నంకి పట్టేలాగా మంచిగా కలపండి. కలిపిన తర్వాత మంచిగా ఒక బౌల్ తీసేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం పసుపు ఇంతే యాడ్ చేసాను నేనైతే, ఇంకేం యాడ్ చేయలేదు. చాలా బాగుంటుంది, అందరికి తెలిసే ఉంటుంది. నేను అప్పుడప్పుడు ఇలానే చేస్తా, చాలా రుచిగా ఉంటుంది. ఇంకా కారము ఎక్కువ కొంచెం యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే నేను మన నేన్షువాడి కోసం అని చెప్పేసి తక్కువ వేసాను, ఎందుకంటే వాడు కూడా తినాలి కదా అని చెప్పి. ఎందుకంటే ఎక్కువ వేస్తే వాడు తినడు, అందుకని వాడి గురించి తక్కువ వేసాను. ఓన్లీ పెద్దవాళ్ళు అయితే మాత్రం కొంచెం కారం ఎక్కువ యాడ్ చేసుకుంటే మాత్రం చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఓకే.